హాయ్ అండి. అయితే మనం తొలి ఏకాదశి సందర్భంగా దశావతారాల గురించి అయితే మనం మాట్లాడుకుందామండి. అయితే ఒకటి మనం శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు 10 అవతారాలండి. దశావతారం అంటారు కదా, అందులో మొదటిది మత్స్యావతారం అండి. రెండవది కూర్మావతారం, 3 వరాహావతారం, 4 నరసింహావతారం, 5 వామనావతారం, 6 పరశురామావతారం, 7 రామావతారం, 8 బలరామావతారం, 9 కృష్ణావతారం, 10 కల్కి అవతారం. అయితే విశ్వవిజేతగా పేరు పొందినవాడు, పరతత్వం భావన లేనివాడు, స్వయం ప్రకాశకుడు, దేవతలకు అధిపతి ఆ పరమేశ్వరుడైతే ఆనందామృతాన్ని పెదవులపై చిందిస్తూ మహాపురుషులకు మునులకు సైతం నమస్కరిస్తూ గర్వాంధుడైన భృగుమహర్షి పాదమందున్న పాలనేత్రమును చిదిపి అతనిలోని అరిషడ్వర్గాలను అంతరింపజేసిన హరి వైకుంఠమున క్షీరసముద్రమునందు ఆదిశేషునిపై శయనించి ఉన్న శ్రీ మహావిష్ణువును దర్శించుటకు మహర్షులు మునిపుంగవులు వస్తున్న సమయమది. వైకుంఠమునకు పోవు ద్వారం వద్ద ద్వారపాలకులుగా జయ విజయులు ఉన్నారు. నిరంతరము ఆ జయ విజయులు కుడి ఎడమల నిలబడి స్వామి సేవకు మేలుకొలుపులకు ప్రథమ దర్శనం వారి తరువాతనే మిగతా వారికి. లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుకు ఏకాంతములో భంగం కలిగించకుండా చూడటమే వారి ప్రథమ కర్తవ్యం. ఒక రోజున శ్రీ మహావిష్ణువు దర్శనార్థం బ్రహ్మ మానసపుత్రులైన సనక సనందన సనత్కుమార సనత్సాజుల అందరూ కలిసి శ్రీ మహావిష్ణువును దర్శించుటకు వైకుంఠం వచ్చారు. వారిని జయ విజయులు అడ్డుకొని శ్రీహరిని దర్శించుటకు ఇది తగిన సమయము కాదు అన్నారు. మహర్షులు ఎన్ని విధాలా ప్రయత్నం చేసినా వారు వినిపించుకోలేదు. అందుకు ఆ ఋషులు కోపావేశులై ఏ తత్వంలో మమ్మలను లోనికి పోనివ్వకుండా అడ్డుకున్నారో ఆ తత్వంగానే భూలోకంలో జన్మించి రాక్షసతత్వంతో శ్రీహరికి దూరమగుదురుగాక అని శపించారు. జరిగిన విషయం తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు స్వయంగా తానే వచ్చి ఆ మహర్షులను లోనికి తీసుకువెళ్ళి సకల మర్యాదలు చేసి వారిని శాంతపరిచి పంపించారు. మహర్షుల శాపాలకు తిరుగుండదు. కానీ శాపం పొందిన జయ విజయులు శ్రీహరిని వేడుకొనిరి. స్వామివారి వియోగాన్ని భరించలేమని ఎంతో దుఃఖించిరి. శ్రీ మహావిష్ణువు వారిని ఓదార్చి, జయ విజయులారా, మీరు 3 జన్మలెత్తి 3 జన్మలలో నాకు బద్ధ శత్రువులై నిరంతరము నా నామం జపం చేస్తూ నా చేతిలో మరణం పొంది మరలా వైకుంఠము చేరుకుంటారు అని తెలియజేశాడు. ఆ విధంగా జయ విజయులు మొదట జన్మమునందు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రెండవ జన్మమునందు రావణ కుంభకర్ణులుగా, మూడవ జన్మమునందు శిశుపాల దంతవక్త్రులుగా భూమిపై జన్మించి శ్రీహరికి బద్ధ శత్రువులుగా ఉండి దేవతలను, మునులను, ఋషులను, పండితులను, ప్రజలను హింసిస్తారు.
దుష్ట శిక్షణ ధర్మ సంరక్షణ కోసం సంభవామి యుగే యుగే అనే గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయంగా చెప్పాడు. ఈ విధంగా భూమిపై అధర్మం, అన్యాయం ఎక్కువై రాక్షసంగా చేయరాని పనులెన్నో చేస్తుంటారు. వారినే దానవులని, రాక్షసులని అంటుంటారు. ఇలాంటి సమయాలలో భగవంతుడు దుష్టులను శిక్షించి సజ్జనులను రక్షించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి ఈ భూమి మీద అవతరిస్తాడు. వీటినే భగవంతుడి అవతారాలు అంటారు. ఇలాంటి భగవంతుడు అవతారాలను ఎన్నో ధరించి పాపాత్ములను నిర్మూలించి మంచివారిని రక్షించిన సంఘటనలు లెక్కకు మించి ఉన్నాయి. అయితే శ్రీ మహావిష్ణువు ధరించిన 10 అవతారాలు చాలా ప్రసిద్ధి పొందినవి. ఈ 10 అవతారాలే ప్రపంచమున దశావతారములుగా ప్రసిద్ధి చెందినవి. ఈ దశావతార గాథలు కమనీయం, కడురమ్యం. ఒక్కొక్క అవతారం ఒక్కొక్క జీవిత పరమార్థాన్ని సూచిస్తుంది. అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.